Camera action.
Celebrating hundred years of Indian cinema.
Cut. Roll camera. Take one.
On Telugu Tharanga, it's your favorite.
Pack up.
నేనెవరో తెలియని శ్రోతలకి, అంటే కొత్తగా జాయిన్ అవుతున్న శ్రోతలకి నా గురించి కొంచెం క్లుప్తంగా చెప్పుకుంటాను. అది నేనే చెప్పుకోవడం బాగుండదని చెప్పి చెప్పమని చెప్పి ఎవరికో చెప్తే వాళ్ళు చెప్పలేకుండా ఇలా అయిపోయింది. అందుకని పర్వాలేదు పర్వాలేదు. నేనేం చెప్తున్నానంటే, నేను నా అదృష్టమో మీ దురదృష్టమో ఈనాడు ఈ కార్యక్రమాలు ఇలా నిర్వహించడానికి ఎక్కడో ఎక్కడో నా నా మెదడులో పడ్డ విత్తనం ఇలా మొదలైంది. అంటే Tharanga వ్యవస్థాపకుడిని, వెనక నుండి ఈ కార్యక్రమం నడిపిస్తున్న చాలామంది సారథులలో నేను ఒకడిని, నాగభూషణరావు గారు చేస్తున్నట్టుగా. సో నాకున్న పైత్యాన్ని చూపించుకునేందుకు నాకు రెండు గంటలు ఇవ్వమంటే శ్రీనివాస్ చెన్నూరు గారు ఇచ్చారు. ఆ రెండు గంటల్లో, ఆ రెండు మూడు గంటలు, ఆ రెండు గంటల్లో మొదటి గంటని నేను జానపద చిత్రాల గురించి మీతో పంచుకుంటాను.
అందులో ఏముందిరా డింభక, అంతా మా మంత్రశక్తిలో ఉందిరా. తెలుసుకున్నానురా నీ మనసులోని మర్మమంతా. ప్రేమించావు కదరా ఉజ్జయిని రాజకుమారిని. భవనాలు, పల్లకీలు, పరివారాలు తెస్తే కూతుర్నిస్తానన్నాడు కదరా రాజు. అవును, సన్మార్గుడివిరా డింభక. సన్మార్గులకు సహాయపడటం మా వ్రతంరా. నీ కోరిక తీరే కీలకం చూపిస్తాను, సాహసం చేయగలవురా?
మీరేం చేయమన్నా చేస్తాను, ప్రాణాలైనా ఇస్తాను.
భలే డింభక భలే. జై Pathala Bhairavi.
జై Pathala Bhairavi. జానపద చిత్రాలంటే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చే చిత్రం ఏంటండి? పాతాళ భైరవే కదా. నిస్సందేహంగా ఎస్, నా నా విషయంలో. కానీ నాకు బాగా నచ్చిన చిత్రాల్లో ఇది కాకుండా ఇంకా రెండు మూడు మాట్లాడుతూ, అంటే ఇక్కడ పాయింట్ నేను కాదు, మొత్తం జానపద చిత్రాలన్నీ కవర్ చేస్తూ అందులో నాకు బాగా నచ్చినవి, నేను విపరీతంగా చూసిన సినిమాలు రెండు మూడు సినిమాల గురించి ముచ్చట్లాడుతూ దాంట్లో వచ్చిన ట్రెండ్స్ గురించి ఈ ఒక్క గంటలో చెప్పడం అనేది పెద్ద సాహసం. ఎందుకంటే ఒక్కొక్క సినిమా గురించి ఒక్కొక్క గంట చేసినా సరిపోదు.
అందులో బాలరాజుతో మొదలుపెట్టి Pathala Bhairavi మీదుగా, జగదేక వీరుని కథ మీదుగా, పిడుగురాముడు, బందిపోటు ఇలాంటి చిత్రాల మీదుగా చివరికి ఎక్కడాగాలన్నది ఇప్పుడు ఒక చిన్న సమస్య. భైరవ ద్వీపం దగ్గర ఆగటమా, లేకపోతే ఇటీవల వచ్చిన జగన్మోహిని దగ్గర ఆగటమా అని. రాజపుత్ర రహస్యం దగ్గర ఆగుతాను, ఎందుకంటే ఆ తర్వాత వచ్చిన జానపద చిత్రాలకి అంత ఊపు లేదు కనుక. బాలరాజు నుంచి రాజపుత్ర రహస్యం వరకు జానపద చిత్రాలు. ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుంటాం. కార్యక్రమంలో విషయాలు చాలా ఉండటం వల్ల ఫోన్ కాల్స్ తీసుకునే అవకాశం చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ ప్రయత్నిస్తాను. Pathala Bhairavi పాతాళ భైరవిలో ఒక చిన్న ట్రివియాతో మొదలు పెడతాను. ఇప్పుడు వినిపించే పాట, ఏ పాట వినిపించబోతున్నానో మీకు ఒక ఇది ఉంటుంది. పాడినది ఎవరు అన్నది చాలా మందికి తెలిసి ఉండవచ్చు, కానీ తెలుసో లేదో మీరు ఫేస్బుక్లో పెట్టండి ఎవరి పాట పాడినది.
ప్రేమ కోసమై వలలో పడెనే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు.
అదండి ట్రివియా. ఇక Pathala Bhairavi. Pathala Bhairavi కంటే ముందు చెప్పే ముందు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ముందు అసలు ఎలాంటి చిత్రాలు వచ్చాయనుకుంటే, మీరు రాజా హరిశ్చంద్రతో మొదలైన సినీ చరిత్ర, భారత సినీ చరిత్ర చాలా వరకు జానపదాలు వచ్చాయి. అంటే బాలనాగమ్మ ఇలాంటి సినిమాలు కూడా బాల జానపదాల కింద లెక్క. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక స్పెషల్ జరిగింది Telugu చలనచిత్రంలో. అదేంటంటే బాలరాజు అనే చిత్రం తీశారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలి గారు ఉన్నారు. అందులో అంజలి కంటే ముఖ్యంగా బాగా పేరు వచ్చింది ఆ చిత్రంలో ఎస్ వరలక్ష్మి గారికి. ఎస్ వరలక్ష్మి అప్పటి గాన కోకిల అనేవారు. చాలా అద్భుతంగా గీతాలు పాడే ఆవిడ చాలా బాగా పాడేవారు. ఆ చిత్రానికి అంత అంత ఖ్యాతి రావడానికి కారణం ఆవిడ పాటలని కూడా గురించి చెప్తూ ఉంటారు. ఆ బాలరాజు చిత్రంలో విశిష్టత ఏంటంటే, అప్పట్లో హార్ట్ థ్రాబ్ ఆ చిత్రం ద్వారా రావటం వల్ల హార్ట్ థ్రాబ్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక సందర్భంలో సావిత్రి గారు కూడా అక్కినేని ఏదో రైల్వే స్టేషన్లో చూసి చాలా అలా మనసు పారేసుకున్నట్టుగా చెప్పినట్టుగా ఎక్కడో నేను చదివాను. అంటే ఇదేంటంటే కన్ఫర్మ్డ్ కాదు, నేను ఆవిడ రాసిన వ్యాసాల్లో అయితే చూడలేదు, అందుకని చెప్పి కన్ఫర్మ్డ్ కాదు అని చెప్తున్నాను. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరానికి విశిష్టత ఏంటంటే, అంతకు ముందు వచ్చిన చిత్రాలన్నిటికీ ఒక రకంగా ఉండేవి గీతాలు, కానీ బాలరాజులో ఆ వరవడి మారింది. ఏమిటా వరవడి? సంగీతానికి సంబంధించిన వరవడి. అదేమిటి? అది సెకండ్ ట్రివియా ప్రశ్న. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది బాలరాజుతో మారిన సంగీత వరవడి ఏమిటి అన్నది మీకు తెలిస్తే అది కూడా ఫేస్బుక్లో RadioTharanga Telugu లైవ్ అన్న గ్రూపులో పోస్ట్ చేయొచ్చు. ట్రివియా ప్రశ్నలు గుర్తున్నాయి కదా. ఒకటి, ఆ పాట పాడినది ఎవరు? రెండు, ఏ పాట?
ప్రేమ కోసమై వలలో పడినే అన్న పాట పాడినది ఎవరు? రెండు, ఆ మధ్యలో వచ్చిన ఆలాపన ఆలపించినది ఎవరు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం తర్వాత జరిగిన సినీ సంగీతానికి సంబంధించిన మార్పు ఏమిటి? పంతొమ్మిది వందల నలభై అది they mark that year as the sea change in that. మీకు హింట్గా, ఈ ఆఖరి ప్రశ్నకి హింట్గా ఒక చిన్న గీతం వినిపిస్తాను. ఈ పాట పాడింది ఎవరో చెప్పండి.
తెలియకనరావా నిరాశ బూని పోయితివావో.
ఈ పాట పాడినది ఎవరో చెప్తాను, అక్కినేని నాగేశ్వరరావు గారు. కానీ ఈ పాటని ఆ చిత్రంలో వాడలేదు. వాడిన పాట అయితే ఇది.
చెలియా కనరావా నిరాశ బోని పోయితివావో.
ఈ పాట పాడినది ఘంటసాల. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన మార్పు అదే. అంతకుముందు సినిమాల కళాకారులు అందరూ ఎవరి పాటలు వాళ్ళు పాడుకోవటమో లేకపోతే నేపథ్య గానం ఉండటమో జరిగేది. కానీ సినిమాలో పాత్రలే పాటలు పాడటం, వేరే నేపథ్య గాయనలు పాడటం మొదలైంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి యాభై ఒకటి వరకు వచ్చిన జానపద చిత్రాలు అంటే అక్కినేని నాగేశ్వరరావు అన్న వాళ్ళని విజయవారు Pathala Bhairavi చిత్రం తీస్తున్నప్పుడు ఎంత సాహసం చేస్తున్నారండి. జానపద చిత్రాలు అంటే అక్కినేని నాగేశ్వరరావు ఆయన రాజకుమారుడిగా అట్లా అందరికీ అది హీజ్ ఎ హార్ట్ థ్రాబ్. అతన్ని అతని స్థానంలో ఎన్టీ రామారావు గారిని తీసుకురావటం అంటే అది పెద్ద సాహసం అని చెప్పుకున్న టైంలో కేవి రెడ్డి గారు ఆయన బృందం మొత్తం అన్ని రకాల రికార్డులను బద్దలు బద్దలు కొట్టేలా చేసిన, నిర్మించి విడుదల చేసిన చిత్రం Pathala Bhairavi. ఈ మధ్యలో ఒక చిత్రం వచ్చిందిలేండి, మల్లీశ్వరి. అది ఒక హిస్టారికల్ ఫిక్షన్, దాన్ని జానపదం కింద అనుకోవటానికి లేదు. ఇది ఈ మల్లీశ్వరి చిత్రం గురించి ఇంకొక మన Tharanga షో హోస్ట్లు ఇంకెవరో చేస్తున్నారు కూడా. అలాగే అల్లావుద్దీన్ అద్భుత దీపం అనే మరొక చిత్రం కూడా వచ్చింది. కానీ జై Pathala Bhairavi ఆ తర్వాత అంతా మారిపోయింది. ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇక్కడ ఏంటంటే పంతొమ్మిది వందల యాభైలో నిజంగా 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 ఒక ఒక రకమైన రాచ టీవీ ఉన్న మనిషి మీకు కనపడ్డాడు ఈ ఈ యాభై ఒకటిలో. అంతకుముందు రాచరికాలు పోయాయి, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, రాజు రాజరికం అనేది ఎలా ఉంటుందనేది తెలియదు. ఇప్పుడు మీరు బ్రిటన్లో చూస్తున్నారు కదా, ప్రిన్స్ విలియం, ప్రిన్స్ హ్యారీ వీళ్ళందరూ వెనకాల ఎంత క్రేజ్ ఉంటుందో బ్రిటిషర్స్కి. అలాగే మనకి కూడా చిన్నప్పుడు చందమామ కథలు చదవటం వల్ల ఏమల్లా కానీ రాజకుమారుడు, రాజకుమార్తె ఇలాంటివి ఏదో ఒక చిన్న ఫ్యాంటసీస్ ఉండేవేమో. కాకపోతే తెర మీద ఎవరు ఒక ఐకానిక్ ఫిగర్ లాగా కనపడలేదు. ఇంకో విషయం, ఈ Pathala Bhairavi చిత్రంలో ఎన్టీ రామారావు గారు నటించినప్పటికీ ఆయనది ఒక సామాన్య మానవుడి పాత్ర, రాజకుమారుడు కాదు. తర్వాత రాజకుమార్తెను పెళ్లి చేసుకుని రాజు అవుతాడు. కానీ రాజకుమారుడు కాదు. సో ఇదొక డిస్టింక్షన్ అక్కడ. ఇక Pathala Bhairavi గురించి చెప్పేందుకు చెప్పాను కదా, ఒక గంట చాలదు, ఒక గంట ఎట్టి పరిస్థితుల్లోనూ చాలదు. సో అందుకని చెప్పి మీకు ఆ చిత్రంలోని కొందరి ముఖ్య వ్యక్తుల గురించి చెప్పాలి. తెరవనక ఎవరు? విజయా సంస్థ, విజయా సంస్థలు అంటే నాగిరెడ్డి చక్రపాణి గారు and my all time favourite K V Reddy గారు. గోఖలే, గోఖలే ఎవరు అన్నది మనం ఇంకొకసారి నేనే ఇంకో వేరే షోలో వచ్చి నేను చెప్తాను గోఖలే గారి గురించి. ఘంటసాల ఆయన సంగీతం అది ఎంత ట్రెండ్ సృష్టించిందంటే, ఒకనాడు ఇళయరాజా గారు వేటూరి సుందరరామమూర్తి గారితో సంగీతం కంపోజ్ చేస్తూ సడన్గా ఒక మాట అన్నారట, అస్సలు మన నేర్చుకున్న సంగీతం ప్రజల ఆనందం కోసమే అని చెప్పి నిరూపించిన మొట్టమొదటి సంగీత దర్శకుడిగా ఘంట ఘంటసాలను వర్ణిస్తూ ఆయన పాతాళ భైరవికి చేసిన సంగీతానికి సంగీతాన్ని నిదర్శనంగా చూపించారు. నాకు రాగాల గురించి తెలియదు, పాటలు వింటాను, ఆనందిస్తాను, కానీ ఈ చిత్రంలోని పాటలన్నీ ఒకే రాగంలో రికార్డ్ చేశారట ఘంటసాల. సో ఘంటసాలని ఆ విధంగా కొనియాడారు నన్ అదర్ దెన్ ఇళయరాజా. అది లెజెండ్. ఈ సినిమా ఒక్కటి లెజెండ్. బ్యా విజయ బ్యానర్ కానీ, నిర్మాతలు కానీ, దర్శకుడు కానీ, ఈవెన్ the technicians Gokhale, ఇంకెవరు మార్కస్ బార్క్లే, వీళ్ళందరూ లెజెండ్స్ అండ్ లెజెండ్స్. తెర ముందు ఎన్టీఆర్, ఎస్వీఆర్, ఇలా ఇంతమంది ఇంతమంది మనకి ఒక లెజెండరీగా తీసుకొచ్చిన పాతాళ భైరవితో ఒక్కొక్కసారి ఎప్పుడన్నా పూర్తిగా కార్యక్రమం నిర్వహిస్తాను. కానీ ఇంకొక ఇంకొక ట్రివియా క్వశ్చన్ అండి. పాతాళ భైరవిలో కొంత వొకాబులరీ ఉంది. డింగరి అంటే ఏమిటి, గిడిగిడి అంటే ఏమిటి, మీకు తెలిస్తే చెప్పండి. డింగరి అంటే ఏమిటి, గిడిగిడి అంటే ఏమిటి? ఇవన్నీ పింగళివారి చమత్కారాలు. అలాగే ఎంత ఘాటు ప్రేమయో అన్న పాట రాసింది ఎవరు? ఇవి చిన్న చిన్న ట్రివియా క్వశ్చన్స్. Pathala Bhairavi అనే చిత్రం అసలు నిజంగా ఎంత మహోద్భు మహాద్భుతమైనదంటే అందులో మీకు కొన్ని కొన్ని మాటలు అలా ఇప్పటికీ ఉండిపోయాయి. పింగళి గారి ముందు చూపు, అసలు పింగళి గారు ఆయన సం ఆయన సంభాషణలో ఆయన మీకు అందించే ఒక రకమైన సందేశం చాలామంది గమనించలేదు. ఆయన ఒక రకమైన వ్యాపార సందేశం ఇచ్చారు, ఒక రకమైన పాలనా సందేశం ఇచ్చారు. ఏది? మాంత్రికుడి పాత్రతో. ఏమంటది ఆ సందేశం? జాగ్రత్తగా వినండి.
వాం వాం అష్టభైరవిని కట్టా. అవును. క్లాం కఠం కాలభైరవిని కట్టా. ఆహా. తాం సదనం కట్టాబారిని గెలిచాను. అవునవును. ఇక మంత్రబలం చూపించాను, మనోబలం చూపించాను. జనం జనం నేపాల మాంత్రికునికి డింగిళ్ళనండి, వందనాలనండి.
యువకులంతా ముందుకు రండి, యువకులంతా ముందుకు రండి. నడుములు వంగిన నాయకులంతా గడబిడి చేయక వెనకుండండి.
యువకులంతా ముందుకు రండి, యువతులంతా ముందుకు రండి, నడుము వంగిన నాయకులంతా గడబిడ సాయక వెనక్కి వెళ్ళండి. అక్షర లక్షలండి పింగళి. వాహ్వా, ఇన్ the same breath.
అయితే డింగరి, ఏం గురు? జనం కోరేది మనం చేయడమా, మనం చేసేది జనం చూడడమా? ఎర్ర డింగరి.
జనం కోరేది మనం చేయడమా, మనం చేసేది జనం చూడడమా? ఏరా డింగరి, stop and think about it. అది విజయ సంస్థ వారి వ్యాపార సూత్రం. ఏ సంస్థకైనా వ్యాపార సూత్రం ఇది. నేనే నాకు ఇది నచ్చింది, నేను ఇదే చేస్తాను, మీరు వచ్చి కొనండి అని చెప్పలేదు విజయవాళ్ళు. మీకు ఏది నచ్చిందో అది చేస్తాను చూడండి అని చేశారు. ఏది నచ్చుతుంది అనుకుంటానో అలా చేశారు. ఏ వ్యాపారానికైనా అది ఒక సూత్రం. జనం కోరేది మనం చేయడమా, మనం చేసేది జనం చూడడమా? పింగళి. అలాంటిదే ఇంకా అతి ఫేమస్ డైలాగ్ ఈ చిత్రంలోనిది.
ఎలా వచ్చావు?
రణానికి తెగించి వచ్చాను రాజకుమారి.
ఏ ఏ అవసరం వచ్చిందని?
నిజం చెప్పమన్నావా, అబద్ధం చెప్పమన్నావా?
ఏమిటి అధిక ప్రసంగం? అబద్ధం ఎలా చెప్తావో చెప్పు.
నిజం చెప్పమన్నావా, అబద్ధం చెప్పమన్నావా, ఫేమస్ డైలాగ్. అలాగే ఈ చిత్రంలోని మరొక మాణిక్యం లాంటి డైలాగ్ ఒక్క పింగళికే చెల్లింది ఇలాంటి డైలాగులు రాయటానికి. మహాజనానికి మరదలు పిల్ల. Pathala Bhairavi భైరవి గురించిన మరొక్క ట్రివియా క్వశ్చన్తో ఈ సెగ్మెంట్లో చిన్న బ్రేక్ తీసుకుని తరువాత మరికొన్ని జానపద చిత్రాల గురించి మీ ముందుకు వస్తాను. మాయాబజార్ చిత్రానికి మాతృక ఏదై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? ఇప్పుడు ట్రివియా క్వశ్చన్స్ మరొక్కసారి రిపీట్ చేస్తున్నానండి. ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన చేంజ్ నేనే చెప్పేశాను కదా. ఆ పాట ప్రేమ కోసమై వలలో పడిన పాడినదెవరు, దానిలో వెనక ఆలాపన చేసినదెవరు? అలాగే డింగరి అంటే ఏంటి, గిడిగిడి అంటే ఏమిటి? మూడోది, Pathala Bhairavi చిత్రానికి Pathala Bhairavi చిత్రానికి మాతృక ఏదై ఉంటుంది? ఇవి మీ ట్రివియా క్వశ్చన్స్.